Delta news మిత్రులకు స్వాగతం. ఏపీ వైపు భారీ తుఫాను దూసుకొస్తుందంటూ పిడుగులాంటి వార్త చెప్పింది వాతావరణ శాఖ. ఈ నేపథ్యంలో ఏపీకి రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఈ ఏడాది వచ్చిన అన్ని తుఫాన్ల కంటే ఇదే పెద్ద తుఫానని, ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదో ఒక చోట తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. 26, 27, 28, 29 తేదీలు ఏపీలో చాలా కీలకమైన రోజులని వాతావరణ శాఖ వెల్లడించింది. విశాఖపట్నం నుంచి తిరుపతి వరకు దీని ప్రభావం ఉంటుందని, ఈ నేపథ్యంలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. తుఫాను ప్రభావంతో గంటకు 70 నుంచి 100 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. కోస్తాలోని దివిసీమ, విజయవాడ, గుంటూరు, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ తుఫానుకు థాయిలాండ్ పేరైన మంతా తుఫానుగా నామకరణం చేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, జాలర్లు సముద్రంలోకి వేటకు వెళ్లవద్దని వాతావరణ శాఖ సూచించింది. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి.